లోకమంతటి మీదకి రాబోతున్న శోధన కాలములో నేను మిమ్మల్ని కాపాడేదను అని దేవుడు తన వాక్యము ద్వారా వాగ్దానం చేస్తున్నాడు. మొదట దేవుని కాపుదల గురించి ఒకటి రెండు మాటలు మీతో ప్రస్తావించాలని ఆశపడుతుంది. దేవుడు కాపాడితే ఎట్లుంటది అనండి? ఎట్లుంటదంటే సముద్రంలో నడిచినట్టు ఉంటది. అసలు ఆ మజా అనుభవించడం తెలుస్తుంది కదండి. ఉన్న పొలం ఎదురుకున్న సముద్రం క్లియర్ అయిపోయి మధ్యలో రహదారి ఏర్పడి అవతలకి వెళ్ళిపోయి మధ్యలో శత్రువు వచ్చాక మూసేస్తే ఆ ఆనందాన్ని వర్ణించడానికి అసలు భాష సరిపోద్దా? మాట్లాడరే. తొంభై సంవత్సరాల మహిళ కూడా తట్టుకోలేక ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయి నాట్యమాడిందంట. అంత పెద్ద ఆవిడే ఎగురుతూ ఆ గిలక తప్పెట్ట పట్టుకొని కంజర వహిస్తూ నాట్యం ఆడుతుంటే కుర్రకారి కాగల పిల్లగాలు చెయ్యి సిగ్గు రావాలి మనకి, అంత పెద్దోళ్ళు ఆరాధన చేస్తున్నారని మొత్తం ముప్పై నలభై లక్షల జనం కథం తొక్కి నాట్యమాడి దేవుణ్ణి ఆరాధించారు. బిడ్లారా, నేను అంటాను, దేవుడు కాపాడితే ఎట్లుంటుందంటే నడి సముద్రంలో నడిస్తే కనీసం కాలికి తడి అంటదు. మీరేమంటలా? నడి సముద్రం నడిస్తే కాలికి అసలు ఆ రేంజ్ ఎట్లా ఉంటుంది?